విజయనగరం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షునిగా చెరుకూరి నాగరాజు ప్రమాణ స్వీకారం. వివరాల్లోకి వెళ్తే, ఆర్యవైశ్యులు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా ఆర్యవైశ్య సంఘం అండగా నిలుస్తుందని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తెలిపారు. కొత్త వలస కేవీ కన్వెన్షన్ హాల్లో విజయనగరం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షునిగా చెరుకూరి నాగరాజు ప్రమాణ స్వీకారం చేశారు. అతనితో పాటు కార్యవర్గ సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ political adviser Ambika Krishna, M L C Dundi Rakesh, రాష్ట్ర ఉపాధ్యక్షులు తవ్వ మోహన్ రావు, విజయనగరం జిల్లా సెక్రటరీ డ్రీమ్స్ రాజు, విజయనగరం జిల్లా ట్రెజరర్ బండారు మోహన్ రావు, ఉప్పల ఈశ్వరరావు మరియు కొత్తవలస ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఉత్తరాంధ్రకు అవకాశం ఉన్నది. సుబ్బరాయుడు గారు అయ్యేదే పదవి అయిపోయేదే ఉత్తరాంధ్రకు అవకాశం ఉండేది. అప్పుడున్న నాయకులు ఒక మూడు నెలలు మా వాళ్ళు ఉంచండి సార్, మేము ఏమన్నా ప్రభుత్వం నుంచి అవకాశాలు తీసుకొని వచ్చేదానికి ఉంటుంది, ఏమన్నా కార్యక్రమాలు చేసేది ఉంటుంది, మరి ఎలక్షన్స్ పెడతామని వారు మీద పడి రిక్వెస్ట్ చేసి వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటారని చెప్పి ఓడిపోయిన ప్రెసిడెంటు, దిక్కు దివాణం లేకుండా ఓడిపోయిన ఒక మనిషి మరి మూడు నెలలు అధ్యక్షునిగా ఏదో ప్రభుత్వం నుంచి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.